Welcome to Teja T V news.
వివిధ వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలుకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. బుధవారం భీమ్గల్ మున్సిపాలిటీని సందర్శించారు. పట్టణంలో అమలవుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు, వన మహోత్సవం, సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం చేపడుతున్న ముందస్తు చర్యలపై అధికారులతో సమీక్ష జరిపారు. ఒక్కో వార్డు వారీగా ఆయా అంశాల్లో ప్రగతిని సమీక్షించిన కలెక్టర్ స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధన కోసం ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు వేగంగా జరిగేలా చొరవ చూపాలని అన్నారు. లబ్ధిదారుల ఎంపిక, మంజూరీ ప్రక్రియలో జాప్యానికి తావు లేకుండా చూడాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించుకునేందుకు అనేక మంది ఆసక్తి చూపుతున్నప్పటికీ పట్టణ ప్రాంతాల్లో సైతం ఇందిరమ్మ ఇళ్లను అందించాలనే ప్రభుత్వ సంకల్పం మేరకు మున్సిపాలిటీల పరిధిలో కూడా ఇళ్లను మంజూరు చేయడం జరిగిందని అన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మంజూరీలు తెలుపబడిన వారందరూ ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేలా ప్రోత్సహించాలని, అవసరమైతే ఇందిరమ్మ కమిటీ సభ్యుల సహకారం తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఇల్లు నిర్మించుకునే ఆర్థిక స్తోమత లేని లబ్ధిదారులకు మెప్మా ఆధ్వర్యంలో బ్యాంకు లింకేజ్ కింద లక్ష రూపాయల వరకు రుణం అందించేలా చొరవ చూపాలని అన్నారు. తీసుకున్న రుణాన్ని ఇంటి నిర్మాణానికి వెచ్చించేలా నిర్దేశిత పర్యవేక్షణ జరపాలని సూచించారు. ఇళ్ల నిర్మాణాలకు ఏమైనా ఇబ్బందులుంటే వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్లాలని, నిర్ణీత లక్ష్యానికి అనుగుణంగా పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణాలు జరిగేలా కృషి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రభుత్వ నిబంధనల మేరకు నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ కాకుండా ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చేపట్టేలా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని, ప్రభుత్వం తరపున అందిస్తున్న ఐదు లక్షల ఆర్థిక సహాయంతో పాటు ఉచితంగా ఇసుక సరఫరా వంటి తోడ్పాటును అందించాలని సూచించారు. ఈ సమీక్ష అనంతరం కలెక్టర్ భీమ్గల్ తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల్ని ఆన్లైన్లో నమోదు చేస్తున్న తీరుని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా నియంత్రణ విభాగం అధికారి doctor Tukaram Rathod, Bheemgal municipal commissioner Gopu Gangadhar, tahsildar Mohammed Shabbir, M P D O Gangula Santosh Kumar, సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము మా వైపు నుంచి మేమైతే ఫ్రైడే రోజు కానీ వేరే రోజులలో కూడా ఇల్లు వెళ్ళి మరీ జనాలకు అవగా అవగాహన కల్పిస్తున్నాం. ఇంటిపైకి ఎక్కి చూస్తూ ఉన్నాం. ఇళ్లలో జరిగే యాక్టివిటీ, వాళ్ళు చేయాల్సిన యాక్టివిటీ మేము అవేర్నెస్ ఇస్తున్నాం. కానీ ఓపెన్ ప్లాట్లలో, డ్రైన్స్లలో చెత్త సేకరించి మేము డిస్పోజ్ చేయడం కానీ, ఓపెన్ చాలా ప్లేసెస్లో కానీ, పాత ఇళ్లలో కానీ, లాఫ్ట్ హౌసెస్లో కానీ మేము ఆ యాక్టివిటీ చేయలేకపోతున్నాం. అక్కడ మీ సహకారం అవసరం ఉంది. అట్లాగే వాటర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ ట్యాప్స్ ఎక్కడైతే లీకేజెస్ ఉన్నాయో ఆ లీకేజెస్ అన్నీ కూడా వాళ్ళు కట్టడి చేసే ప్రయత్నంలో ఉన్నారు.
మరి రూరల్ సప్లై వాళ్ళు, రూరల్ వాటర్ సప్లై వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మొరంతో ఫిల్ చేయడమా, లేకపోతే కనీసం ఆయిల్ బాల్స్ అన్న వేసేసి ఆ వాటర్ స్టాగ్నేషన్ మీద దోమ పెరగకుండా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఆ చెరువులలో గంబూజియా ఫిష్ వేసే అవకాశం ఇస్తున్నాం మేము. గంబూజియా ఫిష్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మీరు ఇండెంట్ పెట్టుకుంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు వస్తుంది.
Thank you.
బట్ వీలైనంత మందికి ఇప్పి. సో ఏమేమి యూనిట్లు నిర్మించారు
హౌస్ ఉన్నాయి పాత హౌస్.
పాత ఇల్లు ఉందా?
సార్, పాత ఇల్లు.
బౌండరీస్ ఎవరు? అటు సైడ్ ఎవరిది?
ఓల్డ్ ఓల్డ్ హౌసెస్ అంటే ప్లాట్స్, వేరే ప్లాట్స్ ఉన్నాయి సార్. మేము ఓల్డ్ బస్తీ సార్, ఓల్డ్ బస్తీ.
పద్నాలుగు మంది
పద్నాలుగు మంది. మొత్తం ఎంత?
ప్లాట్స్
ట్యాక్స్ దాని మీద ఏరియా ఉంటుందా?
లేదు సార్, ఏదో అంతే.
ఎంత వస్తుంది మీకు రోజు?
సార్, ఇది less than four hundred square, మరీ తక్కువ వస్తుంది సార్. త్రీ నైంటీ త్రీ సిక్స్టీలో కూడా లేదు, చాలా తక్కువ ఉంది.
అమౌంట్ తర్వాత ఇంకా వేరే దాంట్లో ఇప్పుడు ఇది ఎందుకు?
సార్, ఇది మన వాటర్ ప్రాబ్లం. ఇది మన అందరం.
అన్నీ
వాళ్ళు కూడా పెట్టారు స్లాబ్ అయినాక వాళ్ళు కాదు పడుతుంది.
ప్లింత్ బీమ్స్ వేయాలి మనకి. మళ్ళీ మనం వచ్చినప్పుడు ఫస్ట్ బేస్మెంట్ లెవెల్కి ఐడెంటిఫై చేయాలి మనం ఇందులో ఎన్ని రూమ్స్ ఉండాలి అనేది. తర్వాత మొరం వేసిన దాంట్లో plinth beams two to five inches కిందకే ఉండాలి. సో ఏఐకి ఈజీగా క్యాప్చర్ చేస్తాం.
బేస్మెంట్ ఎప్పుడైంది ఇది? మొన్న అన్ని బేస్మెంట్.
అవును.
ఓకే, మేస్త్రి.
మేస్త్రి.
సార్ సార్ నాకు మూడు నెలలు పట్టింది, మూడు నాలుగు నెలలు
సో ఏమన్నా ఇష్యూ ఉందా? అయిపోద్దా?
అయిపోద్ది. నిశ్చయం.
వీళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చింది ఏమన్నా?
ఇది లక్ష కల్లా కట్టుకోలేదు.
టాల్ ప్లాన్స్ కాకుండా మామూలు ప్లాన్స్ పెట్టుకోకుండా అక్కడ నుండి స్టార్ట్ చేయండి. తర్వాత ఎవ్రీ మెయింటెనెన్స్
రోడ్డు కట్టించాలని
సరే ఉండండి, మీరు పెట్టిన మంచిది. కానీ మీరు బయట ఉన్నప్పుడు సూటబుల్ ప్లాన్స్ పెట్టుండాలి, తర్వాత మెయింటెనెన్స్ చేయాలి. ఈసారి సైట్స్ అన్నీ ఫిజికల్గా తిరగండి, మీకు ఎన్ని ఉంటాయి అటు వెళ్ళినప్పుడు, లేదంటే అదే పని పెట్టుకుని అటు వేరే పనులు చూసుకుంటా తిరిగి ఫైనల్ చేయండి.